శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపకం. భవత్యశ్విని నక్షత్రమశ్వీరస్రస్తురంగమః ఆద్యస్తురంగస్తురగ అశ్వో వాజో హయే హయో హరి. మార్చి ఇరవై తొమ్మిది నుండి ఆరు గ్రహాలు ఒక రాశిలోకి వస్తున్నాయి, మీనంలోకి వస్తున్నాయి. రెండు సంవత్సరాల ఆరు మాసాలు మార్చి ముప్పైకి శని కుంభరాశిలో నుంచి మారి మీనరాశిలోకి వస్తున్నాడు. సంవత్సరం పది నెలలకు రాహువు మీనరాశి నుంచి కుంభరాశికి వస్తున్నాడు. కానీ ఈ గ్రహాలు ఆరు గ్రహాలు ఒక చోట చేరినాయి. ఆరు గ్రహాలు ఎట్లా చేరినాయి, ఎందుకు చేరినాయి, ఏంటి ఏమిటి కారణం, దీనివల్ల వచ్చే కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా అనేది ఆలోచించుకోవాలి. ఇంతకుముందు అరవై సంవత్సరాలకి పూర్వంలో అష్టగ్రహ కూటము కూటమి అనేది వచ్చింది. ఈ అష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు కొంతమంది మానవులు నడుస్తూ నడుస్తూ పడిపోయి ప్రాణాలు వదిలారు. మంచం మీద పడుకున్నవాడు పడుకున్నట్లే ప్రాణాలు పోయినాయి. తెల్లవారు చూస్తే మనిషి శవమై ఉన్నాడు. ఇట్లా రకరకాలైన మరణాలు, రకరకాలైన వ్యాధులు, రకరకాలైన సమస్యలు వచ్చినాయి. ఇప్పుడు కూడా ఇరవై నాలుగో సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఏడో సంవత్సరం వరకు ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా దుష్ట చతుష్టయం అని చెప్పాలి. ఇరవై నాలుగులోనే కొన్ని రకరకాలైన సమస్యలు, బాధలు బాగా పెరిగిపోయి అసలు ఎట్లా బతకాలి, మానవుల కంటే రాక్షసులైనటువంటి జనం, రాక్షసులంటే వేరే లేరు, మానవుల్లోనే రాక్షసులు. రాక్షసత్వం ప్రబలిపోయి చాలా సమస్యలు వచ్చినాయి. అదే కాదండి, ఈ మధ్య కొన్ని యుద్ధాలు వచ్చినాయి. మరి ఉక్రెయిన్ మీద మరి ఇంకో దేశం ఆ దేశం యుద్ధం చేసింది. రష్యా రష్యా అమెరికా. రష్యా ఏం చేసింది? ఉక్రెయిన్. ఉక్రెయిన్ కూడా ఒకప్పటి రష్యాలో భాగమే. మరి వాళ్ళల్లో వాళ్ళు గొడవలు పడి మరి దాన్ని తన భాగంలో ఉన్నటువంటి వాడు విడిగా అన్నదమ్ముల్లాగా విభజన అయిపోయిన తర్వాత తమ్ముడు అన్న మీద ఎదురు తిరిగినట్లుగా ఉక్రెయిన్ రష్యాకి ఎదురు తిరగటంతో వాళ్ళిద్దరికీ యుద్ధం వస్తే మధ్యలో కొన్ని దేశాలు ఉక్రెయిన్ని సపోర్ట్ చేసి యుద్ధం జరిపింది. యుద్ధంలో ఎంత నాశనం అయిపోయిందో, ఎన్ని భవనాలు, ఎన్ని రకాల ఆస్తులు సర్వనాశనం అయిపోయినాయో మనందరికీ కూడా బాగా తెలుసు. మానవ జన్మ ఎత్తిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద యుద్ధం, ప్రపంచ యుద్ధంగా మారిపోతుంది అని భయపడ్డాం. అటువంటి యుద్ధం మారింది అంటే కారణం ఏంటంటే గ్రహాల యొక్క సమస్య. ఇరవై నాలుగులో ఈ విధంగా మనకు జరిగింది. మనకి జరుగుతుంది ఇరవై ఐదు ప్రారంభమైంది, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు. ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకంగా ఉన్నది అని చెప్పటం కాదు ఇక్కడ కావాల్సింది. అందరికీ ఉన్నది. ఎట్లా ఉన్నది అంటే, ఒక ఇంట్లో ఒక వ్యక్తికి ఒక గ్రహం బాగాలేదనుకోండి, దానివల్ల ఒక వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి నిర్మూలన చేయాలి అంటే ఇంట్లో ధర్మ సర్వం ధనం ఖర్చు పెట్టాలి, అందరూ కూడా దానికి త్యాగం చేయాలి. అట్లా చేస్తేనే ఆ ఇంట్లో వాళ్ళకి ఆ వ్యాధి తగ్గటానికి వీలవుతుంది. ఇది ఒక ఇంటికి ఒక కుటుంబానికి వచ్చిన వ్యాధి కాదు, ప్రపంచానికి వచ్చిన వ్యాధి. ఈ షష్టగ్రహ కూటం ప్రపంచానికి వచ్చిన వ్యాధి. ఎందుకంటే నేను చాలామంది ఫలానా రాశి వరకు ఇబ్బంది, ఫలానా రాశి బాగా బాగుంది, ఫలానా రాశి వల్ల బాగా సంపాదించుకుంటారు, ఇటువంటి మాటలు కాదు చెప్పాల్సింది. ఎప్పుడు కూడా మంచి చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు కోటీశ్వరుడు అవుతారా అని చెబితే, కాదయ్యా నువ్వు పుట్టినప్పటి నుంచి కోటీశ్వరుడు అంటే నువ్వు నా జాతకం చెప్పేది ఏందా, నాకు కోట్లున్నా నువ్వు చెప్పేది ఏందని అడుగుతాడు. అది కాదు కావాల్సింది. నీకు కోట్లు ఉన్నా కూడా మధ్యలో నష్టం వచ్చేసేసి అరవై సంవత్సరాలు సంపాదించిన మొత్తం సర్వం పోయి కేర్ ఆఫ్ ప్లాట్ఫారం అయిపోయే పరిస్థితి వచ్చినప్పుడు దాన్ని గుర్తు చేయటం ధర్మం. అట్లాగే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు లోపల గ్రహాల వల్ల రకరకాల సమస్యలు వస్తున్నాయి. ఇవాళ ఇప్పుడు మనం ఆనందంగా ఉన్నామనేది కాదు, అందరం బాగుండాలి. ఇప్పుడు సమస్యలు ఏమిటంటే మన మతం హిందూ మతం. హిందూ మతం అనేది ఎటువంటిదంటే ప్రపంచ దేశాల్లో కూడా పూజింపబడుతున్న మతం హిందూ మతం. హిందూ మతం ఎటువంటిది? అనాది మతం. అనాది మతం అంటే ఎవరు పుట్టించింది కాదు, మొదటి నుంచి ఉన్నటువంటి మతం. ఇందులో న్యాయశాస్త్రం ఏం చేస్తున్నారు? ధర్మశాస్త్రంలో కొంత భాగాన్నే న్యాయశాస్త్రం తీసుకొని కోర్టులో డిక్లేర్ చేస్తున్నారు. మరి అట్లాగే ఈ మధ్య మరి గరికపాటి నరసింహారావు గారు గరికపాటి నరసింహారావు గారు ఈ ఆరు గ్రహాలు ఒకచోట చేరినాయి. ఇప్పుడు ముప్ప అరవై ఏళ్ళ క్రితం అష్టగ్రహం, ఎనిమిది కూటాలు, ఎనిమిది గ్రహాలు ఒక చోట చేరినాయి. ఈ గ్రహాల వల్ల వచ్చినటువంటి సమస్య ఏమిటి? ప్రతి వాళ్ళు రకరకాలుగా చెబుతూ ఉన్నారు. ఇది కాదు మనకు కావాల్సింది. మెయిన్ అసలు ఏమిటి? ఆ మెయిన్ ఎట్లా ఉంటుంది? మెయిన్ అనేది మొదటిది అనేది ఎట్లా ఉంటుంది? ఏమంటే శరీరం ఉంది కదా, శరీరానికి ఎనిమిది రంధ్రాలు ఇచ్చారండి. ఆ ఎనిమిది రంధ్రాలు ఏంటి? చెవులు రెండు, కళ్ళు రెండు నాలుగు, ముక్కులు రెండు ఆరు, నోరు ఒకటి ఏడు. తొమ్మిది రంధ్రాలు ఎక్కడున్నాయి? ఈ మెడకాయ దగ్గర నుంచి పైన ఏడు రంధ్రాలు ఉన్నాయి. మిగతా రెండు రంధ్రాలు ఒకటి రెండు, మొత్తం కలిపి తొమ్మిది రంధ్రాలు అయినాయి. ఈ తొమ్మిది రంధ్రాలు తొమ్మిది గ్రహాలు అయినాయండి. ఈ తొమ్మిది గ్రహాలు కాదు, తొమ్మిది రకరకాల ధాన్యాలు ఉన్నాయండి. ఈ తొమ్మిది సంఖ్య ఎన్ని రకాలుగా ఉందో చూడండి. మరి చిరుధాన్యాలు అంటున్నారు ఇవాళ ప్రతి వాళ్ళు చిరుధాన్యాలు తినయా, తొమ్మిది రకాల ధాన్యాలు తినమంటున్నారు. అట్లాగే తొమ్మిది రంధ్రాలు, తొమ్మిది గ్రహాలు, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి అనేది మనకు కావాలి మెయిన్గా. అయితే ఎవడికో వస్తుందనే మాటకి నేను అడుగుతున్నాను, ఎవడికో కాదు, నీకే రావచ్చు. కన్నుందండి, కన్ను ఒక గ్రహం రక్షణ చేస్తుంది, ఒక గ్రహం చెవుల్ని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం నోరుని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం ముక్కుని రక్షణ చేస్తుంది, ఒక గ్రహం కాళ్ళు చేతులు వీటిని రక్షణ చేస్తుంది. దీంట్లో ఏది రక్షణ చేయకపోయినా ఎవరికి ఇబ్బంది? నీకేగా ఇబ్బంది. అట్లాగే కుటుంబ వ్యవస్థలో ఎవరో ఒకళ్ళకి ఇట్లా ఇబ్బంది కలిగితే ఏమవుతుంది? అందరికీ బాధే. సరే, కుటుంబంలో ఒక వ్యక్తికి ఒక ఇబ్బంది కలిగితే కుటుంబంలో వ్యక్తులందరికీ ఇబ్బంది కదా అనుకుంటే, ఒక దేశానికే ఇబ్బంది కలిగితే దేశంలో ప్రజలందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. రాజపాపం పురోహిత, రాజు చేసినటువంటి పాపాన్ని పురోహితుడు అనుభవించాలి, పురోహితుడు చేసిన పాపాన్ని ప్రజలు అనుభవించాలి. ఈ అనుభవం లేకుండా పోవాలంటే దైవభక్తి కావాలి. ఈ దైవభక్తి అనేది ప్రధానంగా ఉండాలి. ఏమండి, జ్యోతిష్యం చెబుతున్నారు, జ్యోతిష్యంలో మాకు జరగట్లేదు, మాకేమీ లేదు, అంతా జ్యోతిష్యం ఏం చెబుతున్నారు, తలా చెబుతున్నారు, ఏం చెప్పినా ఏం చేసినా మాకు బాధలు పోవటం లేదు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకు పోవటం లేదు? మనం జ్యోతిష్యం ప్రకారం పూజ చేశాము, పూజ చేస్తే ఎందుకు పోలేదు అనేది కాకుండా పూజల వల్లే పోవటం లేదా, ఇంకే దీని వల్ల పోవటం లేదు మనకి బాధలు అనేది మనం మెయిన్గా ఆలోచించుకోవాలి. ఎట్లాగూ ఎప్పుడు కూడా స్త్రీని తల్లి, భూమి తల్లి, అమ్మవారు తల్లి, అట్లాగే ఇంట్లో గృహిణి తల్లి. ఆడమనిషిగా ఏం చెప్పారు? నాలుగు రకాల స్త్రీలు ఉన్నారు. మరి ఈ నాలుగు రకాల స్త్రీలలో మంచి జాతి స్త్రీలు ఉన్నారు, రకరకాలు ఉన్నారు. వాళ్ళ వల్లే ఈ లోకం, దేశం బాగుపడుతోంది. అందువల్ల భార్యని పెళ్లి చేసుకున్న తర్వాత వాడు ఇంట్లోనే భార్యని అట్టు పెడుతున్నాడు. భార్య ఇంటి బాధ్యతలన్నీ తీసుకుంటోంది. ఎవరిని ఎట్టా చూడాలో అట్టగా చూస్తోంది. ఆమె ఎట్లా ఉంటుంది? కార్యేషు దాసి, చేసే పనులలో దాసిగా పనిచేస్తుంది. కరణేషు మంత్రి, కరణేషు మంత్రి భర్తకి సహా సలహా ఇవ్వటంలో మంచిగా ఉపయోగపడుతోంది. భోజ్యేషు మాత, భర్తకి భోజనం పెట్టేవాడు తల్లిలాగా పెడుతోంది. శయనేషు రంభ, భర్తతో పడుకున్నప్పుడు రంభలాగా ఉంటుంది. షట్కర్మయుక్త, ఆరు కర్మలు చేస్తోంది. కులధర్మ పత్ని, కులధర్మ పత్ని అన్నారు. భర్త అంటే భరాయించేవాడు, భార్య అంటే భాగాన్ని పంచుకుండేది. ఈ రెండు భూమి ఆకాశం. సూర్యుడు భూమి తల్లి, సూర్య భగవానుడు తండ్రి. వాళ్ళు ఎట్లాగో మనం భూలోకంలో కూడా భార్య భర్త, భర్త సూర్యుడు, భార్య భూమి. భూమి ఏం చేస్తుంది? భూమిలోంచి నీళ్ళు వస్తున్నాయి, నవధాన్యాలు పండుతున్నాయి, మరి స సముద్రంలో ఉప్పు నీళ్ళు వస్తున్నాయి, మరి నదిలోనే మంచినీళ్ళు వస్తున్నాయి. ఇవి కాక విషవాయువులు వస్తున్నాయి, ఆయిల్స్ వస్తున్నాయి, మరి మంచినీళ్ళు వస్తున్నాయి తాగుదాం కదా అని మంచినీళ్ళు తాగాలి, బావిలో నుంచి ఆయిల్ వస్తుంది కదా, అది తాగితే బతుకుతావా? బతకం కదా.
ఏది తినాలో అది తినాలి, ఏది తాగాలో అది తాగాలి. అది కూడా ఎక్కడి నుంచి వస్తుంది? అంతా భూమి నుంచే ఉద్భవిస్తుంది. అట్లాగే స్త్రీ వల్లే అన్నీ ఉద్భవిస్తున్నాయి. ఇవి తెలుసుకొని కామక్రోధశ్చ లోభశ్చ దేహే తిష్టంతి తస్కరాః జ్ఞానవిత్తాపహారేణ తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. కామం క్రోధము, ఈ కామం క్రోధము రెండింటి వల్లే దేశమంతా సర్వనాశనమైపోతుంది. కామం అనేది చాలా తక్కువ, ఎటువంటిది ఎవ్వరూ చాలా కొద్ది. మనిషి వంద సంవత్సరాలు బతికితే బాల్యం ఇరవై ఐదు సంవత్సరాలు, యవ్వనం ఒక ఐదు సంవత్సరాలు ఉంటుంది. వారి కౌమారం వార్ధక్యం అంటే వంద సంవత్సరాలు ఇచ్చాడు. వంద సంవత్సరాల వయస్సులో సరిగ్గా యవ్వనం అనేది పూర్తిగా పది సంవత్సరాలు ఉందని చెప్పటానికి ఇప్పుడు లేదు. ఈ యవ్వనంలో చేయరాని పనుల వల్ల మనకు ఈ గ్రహాలన్నీ కూడా మారిపోతున్నాయి. కారణం ఏమిటా అంటే కుక్కలకు ఒక టైం ఇచ్చాడు సంగమం చేయటానికి. మరి కొన్ని జాతులకి ఏనుగుంది నీటిలో సంగమం చేస్తుంది. మనం ఏం చేస్తున్నా అన్నీ తెలుసు, ఇరవై నాలుగు గంటలు ఆడది కావాలి వీడికి, ఏ టైము వేళ పాళ లేదు. మరి వాళ్ళే ఆ మిగతా జాతులు ఏం చేస్తున్నాయి? వాటికి ఇచ్చిన టైంలోనే సంగమం చేస్తుంది, దానివల్ల మరి ఉత్పత్తి చేస్తున్నాయి. మనం ఎప్పుడు పడితే అప్పుడు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది. ఈ కామం ఎటువంటి చేస్తుంది? ఇంట్లో భార్య ఉందంటే వాడు ఏం చేస్తాడు? ఇంకొక ఈమె నలుగురు పిల్లలు పుట్టారు, ఈ విడిగా ఓపు ఓపిక పోయింది, శక్తి నశించిపోయింది, రూపంలో కళ తగ్గింది. ఇంకొక ఆమె దొరికింది పనిచేసే చోట, ఆమె బాగా అందంగా ఉంది. ఆమె ఏం చేస్తుంది? వీడు ఎమ్మడి పడుతుంది. వీడేం చేస్తాడు? ఆమె ఎమ్మడి పడతాడు. చివరికి ఏమవుతుంది? ఇంట్లో భార్యకో ఎవరికో తెలుస్తుంది, ఆమె తగాదా పెట్టుకుంటుంది. వీడేం చేస్తాడు? నువ్వు అక్కర్లేదు పో, నువ్వు ఉంటే ఉండు, పోతే పో అంటాడు. తల్లిదండ్రులు చేస్తారు, నీ పిల్లల్ని తీసుకెళ్తారు, కోర్టులో వేస్తారు. మరి వీడి తల్లిదండ్రుల్ని వీడిని మొత్తాన్ని పోలీస్ స్టేషన్లో పెడతారు, కేసు అవుతుంది. సరే ఎట్టా ఒట్టా డైవర్స్ తీసుకుంటారు, బాగానే ఉందండి. ఈ తల్లిదండ్రులు ఏం చేస్తారు? ఈ పిల్లలు, అమ్మా నువ్వు అన్యాయం అయిపోతున్నావు, పోతుంది. అట్లాగే ఇప్పుడున్నటువంటి ఆ షష్టగ్రహ కూటం వల్ల జరగబోయేది ఏమిటంటే ముందు మీ జాగ్రత్తలు మీరు పడాలి, మీ జాతకాలు చూపించుకోవాలి. దాని యొక్క పరిస్థితి ఏమిటంటే కొన్ని గ్రహాలతో పాటు కొన్ని పూజలు కూడా ఉన్నాయి.
ఆ గ్రహ దోషాలతో పాటు పూజలు చేయాలి. పూజలు చేయాలి? నువ్వు చేసిన పాపం పోవటానికి కొన్ని పూజలు చేయాలి. సూర్యుడు నీకు బాగా లేదండి, సూర్యుడికి అధిదేవత ఈశ్వరుడు రుద్రుడు. సూర్యుడు జపంతో పాటు రుద్రుడు కూడా అభిషేకం చేయాలి. అట్లాగే ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహానికి గ్రహ దోషాలకి గ్రహ పూజలు కాక దేవతా పూజలు ఉన్నాయి. ఈ దేవతా పూజలు కూడా చేసుకోవడం చాలా అవసరం. ఇట్లా ప్రవర్తించడం, ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవాన్ని పూజించడం, ఇవన్నీ చేసుకోవడమే కాక ఇది ఫిబ్రవరి నెల చాలా దగ్గరలోకి వచ్చింది. ముందుగా మీ జాతకాలు చూపించుకొని మీకు ఏం చేయాలో చేసుకొని, అయితే బాధలు తప్ప వంద వంతులు కాకుండా ఇరవై ఐదు వంతులు తగ్గుతాయి, డెబ్బై ఐదు వంతులు మీరు బయటపడతారు. కాబట్టి ఈ విషయాలు మీరు బాగా అర్థం చేసుకొని జాగ్రత్తగా మీ జాతకాలు చూపించుకుని అన్ని విధాలా బాగుంటుంది. మీరందరూ సుఖంగా ఉంటారు. అందరం బాగుండాలి. బ్రాహ్మణ బ్రాహ్మడు గోవుడు గోవు బాగుండేటైతే ప్రజలంతా కూడా బాగుంటారు, దేశమంతా బాగుంటుంది. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పింది. కాబట్టి అందరం బాగుండాలి అంటే ముందు చెప్పిన విధం ప్రవర్తించండి. స్వస్తి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల మూడవ రాశి మిధున రాశి. కన్యా మిథునయోర్బుధ. ఈ రాశికి బుధుడు అధిపతి. మిధున రాశికి బుధుడు అధిపతి. బుధుడు చాలా గొప్పవాడు. ఎటువంటి గొప్పవాడు అంటే చాలా మంచివాడు. బుధుడు అందరికీ మంచి చేసేటువంటి వాడు. అదే కాదు, చెడుకు దూరంగా ఉండేటువంటి వాడు. బుద్ధికారకుడు బుధుడు. ఏదైనా ఒక మాట చెప్పాలంటే పది మాటలు మనస్సులో అనుకుంటే ఒక్క మాటే చెబుతాడు బయట. ఆ ఒక్క మాట కూడా మంచి మాట చెబుతాడు. అదే కాదండి, తను చేసే వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అవతల వాళ్ళు వెయ్యి మాటలన్నా సరే తనని కాదన్నట్టుగా ఊరుకొని మంచిగా తన పనిని చేసుకుపోతాడు. బుధుడు అంత గొప్పవాడు. మిథున రాశి, కన్యా మిథున రాశులకు బుధుడు అధిపతి. బుధుడు ఎవరు? శ్రీ మహావిష్ణువు అధిపతి. ఈ రాశి వాళ్ళకి ఉన్న పరిస్థితుల్లో ఏమిటాయంటే ఒక శుక్రుడు తప్పితే ఏ గ్రహము బాగాలేదు.
ఈ మిథున రాశిలో కుజుడు ఉన్నాడు, ద్వాదశంలో గురువు ఉన్నాడు. ఈ రెండు రెండే నిప్పులు, రెండు కూడా మామూలు నిప్పులు కాదు. కొరివి కాల్చి పెట్టడం కాదు, బాగా అదిపెట్టి అదింపెట్టి ఊడకుండా అతికిచ్చినట్టుంటుంది కొరివి. ఓసారి ఏమవుతుందంటే దాని మీద పడ్డామనుకో బాగా ఎర్రగా కాలినటువంటి బొగ్గు ఏమవుతుందంటే శరీరానికి ఊరికే కాలిపోవటం కాదు, మనం లేచేపటికి అది అతుక్కొని ఉంటుంది, తీయాలంటే చాలా కష్టం అవుతుంది. అటువంటి కొరివి లాంటి పరిస్థితి ఈ కుజుడు గురువు ఇబ్బంది పెట్టేటువంటి లక్షణాలు పూర్తిగా ఉన్నాయి. ఈ ద్వాదశంలో గురువు, జన్మంలో కుజుడు, ఈ రెండు గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఉన్న వాటిల్లో శుక్రుడు ఒక్కడే బాగా ఉన్నాడు. ఏమైందంటే ఇది చాలా ఇబ్బందికరంగా ఉందిట. ఎటువంటి ఇబ్బంది అంటే ఇంట్లోనూ బాగాలేదు, బయట బాగాలేదు, అందరికీ సమస్యలే. ఈ సమస్య తీరాలంటే చాలా కష్టం. ఈ సమస్య నుంచి బయటపడాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. అన్ని రాసుల్లోకి కూడా ఈ మిథున రాశి పూర్తిగా కష్ట దశలో ఉందని చెప్పాలి. ఎట్లా ఉంటుందంటే ఊరికనే జలుబండి, డాక్టర్ దగ్గరికి పోతాడు, నాలుగు రోజులు మందులు ఇస్తాడు. నాలుగు రోజులు మందుల దగ్గర ఏమైనా రక్త పరీక్ష చేయించుడా అంటాడు. రక్త పరీక్ష చేస్తే దాంట్లో ఏమీ కనపడదు. రోగం ఏమిటా అంటూ రోగం ఏం నిర్ధారణ కాదు. అది ఓ నాలుగు రోజులు వేధిస్తుంది. ఆ మందు అంటాడు, ఈ మందు అంటాడు, ఈఎస్ఆర్ అంటాడు, జలుబు అంటాడు, టీబీ అంటాడు. ఇది రోగం, అది కరెక్ట్ కాదు పరీక్షలు బట్టి. ఓ నాలుగు రోజులు ఒక నాలుగు లక్షలు ఐదు లక్షలు వదిలిస్తుంది. చివరికి దాని అంతా అదే దిగిపోతుంది. అదేమిటి అంటే కర్మమున బుట్టు జంతువు, కర్మములను వృద్ధి పొందు, కర్మమున జడున్, కర్మమే జనులకు దేవత, కర్మమే సుఖ దుఃఖములకు కారణమధిప అని నీవు చేసుకున్నటువంటి పురాకృత కర్మ వల్ల ఏమీ అర్థం కాని బాధ, అర్థం కాని రోగం. ఒక్కొక్కరికి ఉంటుంది తలకాయ నొప్పి వస్తుంది. తలకాయ నొప్పి ఎన్ని మందులు వేసినా తగ్గదు. ఆ తలకాయ నొప్పి ఎట్లాంటిది పడేవాడికే తెలుస్తుంది. జీవితంలో ఎవరికైనా సరే ఒకసారి తలకాయ నొప్పి వస్తుంది. ఒక గంట రెండు గంటలు ఉండేటప్పటికి ఆ తలకాయ తీసిన గోడకో లేకపోతే రైలు కింద పెడదాం తలకాయ అన్నంత బాధ.
ఎవరికైనా ఏంద్ర అట్టా ఉన్న తలకాయ, ఏం తలకాయ నొప్పి ఏం చూసేవాడికి తలకాయ నొప్పి ఏం చేస్తున్నా అంటాడు, కానీ వాడి బాధ తను పడ్డప్పుడు తెలుస్తుంది. ఆ తలకాయ నొప్పి జీవితంలో వదలకుండా వే వేధిస్తుంది. అది మైగ్రేన్ పెయిన్ అంటారు, ఆ పెయిన్ అంటారు, ఈ పెయిన్ అంటారు. కనపడేది కాదు, ఎన్ని మందులు వాడినా తగ్గేది కాదు, తన పని తను చేసుకునేది. ఇట్లాంటి పరిస్థితి మిథున రాశి పరిస్థితి. కాబట్టి దీన్ని ఏం చేయాలంటే కొన్ని వ్యాధులు మందులతో పోవు. ఇది గ్రహ వైద్యం అన్నారు. ఈ గ్రహ వైద్యం ఎట్లా ఉంటుంది అంటే డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవాలి. నక్షత్రం, పాదం, లగ్నం, లగ్నం ఎన్నో భాగంలో పడది, నక్షత్రం ఎన్నో పాదంలో పడది, ఆ పాదంలో ఎంత జరిగిపోయింది, ఎంత జరగాల్సి ఉంది, ఇట్లాంటివన్నీ వివరణ వివిధ అన్ని రకాల వివరాలు చూసుకోవాలి. మహర్దశ, అంతర్దశ, అంతర్దశలో ఇంకా లిప్త దశ, ఈ దశలో ఏ గ్రహం కలిసింది, వీటి వల్ల సమస్యలు ఉంటాయి. కాబట్టి ఈ దశ వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా పూర్తిగా బాగాలేదు అని చెబుతున్నాను. దీన్ని ముందు జాతకరీత్యా చూపించుకోండి, అన్ని విషయాలు బాగుంటుంది. పూర్తిగా నష్టపడడానికి బాగా దగ్గరలో ఉందని మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. వెంటనే మీ జాతకం చూపించుకోండి. స్వస్తి.